నమస్తే అందరికీ. నిన్న భారత్ Pakistan taluka Asia cup match B C C I ఒప్పుకొని దానిని సజావుగా సాగించడం మనందరం చూసాం. సమస్య ఏంటంటే రూలింగ్ పార్టీ ఏదైనా సరే, నేను ఏ ప్రో పార్టీ కాదండి, ఎవరైతే సరిహద్దుల్లో శాంతి ఉల్లంఘన జరిపి పేరు మతము అడిగి నెత్తి మీద గురిపెట్టి తుపాకీ గురిపెట్టి దాదాపుగా ఒక ఇరవై ఐదు మందిని కాల్చి చంపిన సంగతి మనందరికీ తెలిసిందే. శాంతి ఉల్లంఘనలో ఫెన్సింగ్ ఇరగ్గొట్టుకొని ఆర్మీ దుస్తుల్లో ఉగ్రవాదులు భారతదేశంలోకి చొరబడి అక్కడ కొత్తగా హనీమూన్ కానీ పెళ్ళైన కొత్త జంట విహారయాత్రలకి ఆ ఏరియాలో పిక్నిక్ స్పాట్లో వాళ్ళు ఉన్నప్పుడు ఈ తీవ్రవాదులు వెళ్ళి మీరు ముస్లిమా, హిందువా, క్రిస్టియనా, బుద్ధిస్టా, నువ్వు నాస్తికుడువా అని పేర్లు మరీ అడిగి వాళ్ళ మనోభావాలు తెలుసుకొని వాళ్ళు నిర్దాక్షిణ్యంగా Pakistan వాళ్ళు చంపడం మనందరికీ తెలుసు. నేను సాధారణ భారతీయుడిగా మోడీ గవర్నమెంట్ని ఒక ప్రశ్నిస్తున్నానండి. మనం ఆపరేషన్ సింధూర్ అని వాళ్ళ ఇంట్లో దూరి వాళ్ళకి తన్నేసి వచ్చాం. ఇది పెద్ద గొప్ప కాదండి. మొరాలిటీ ఏదండి? మీరు భారత్ Pakistan మ్యాచ్ని ఎందుకు సస్పెండ్ చేయలేదు సస్పెండ్ చేయలేదు? మీరు జబ్బలు చరుచుకుంటున్నారు, ఆపరేషన్ సింధూర్ సక్సెస్ అయిపోయింది, F thirty five F sixteen లాంటి యుద్ధ విమానాలను కూల్చేసాం, వారి ఎయిర్ బేస్లను ధ్వంసం చేసేసాం, వాళ్ళ ఆర్మీని ప్యాంట్లు తడిసేలాగా భయపెట్టేశాం, తీవ్రవాదులను చంపేశాం. ఇది కాదండి మొరాలిటీ, ఇది కాదు. వాళ్ళ మనసుల్లో ఉన్నటువంటి కఠోరమైన విశ్వాసం ఒకటి ఉంది కదా, దాన్ని జలిపించాలి. అది మీలో ఎక్కడ జరిగింది? ఎక్కడ జరిగింది? మళ్ళీ మీరు భారత్ Pakistan మ్యాచ్ అని సరిగ్గా సంవత్సరం కూడా కాలేదు ఆ దాడి జరిగి, ఈరోజు మళ్ళీ భారత్ Pakistan మీకు మనోరంజనం కావాలి, క్రికెట్ ద్వారా వచ్చే ఫండ్ కావాలి. మళ్ళీ అలాంటి అటాకులు జరిగితే మళ్ళీ తూతూ మంత్రంకి ఎంతో ఫైరింగ్ చేసేసి మళ్ళీ మ్యాచ్లు ఆడుకుంటారు.
కామన్ సిటిజన్ అందరూ క్వశ్చన్ చేయాలండి ఈ విషయాన్ని. నేను అడిగింది ఒకటే, మీడియా పబ్లిక్ తరపున కూడా నేను అడిగింది ఒకటే అంటే, ఎవరైతే శాంతిని ఉల్లంఘించి దేశంలోకి చొరబడి ఇలాంటి మితిమీరిన కార్య కార్యకలాపాలు చేస్తారో వాళ్ళతో వ్యాపార సంబంధాలు తెంచుకోవాలి, క్రీడా సంబంధాలు తెంచుకోవాలి. అలాగే పబ్లిక్ రిలేషన్స్ అసలు ఉండకూడదు. మనం ఎలాగ అక్కడ జీలం వాటర్, జీలం నదిలో నీరు ఎలా ఆపేసాం, అలాగే ఇది కూడా ఆపేయాలి. వాళ్ళకి బుద్ధి వచ్చే వరకు వాళ్ళకి బుద్ధి వచ్చే వరకు ఈ పని చేయాలి. ఈ పని మోడీ గవర్నమెంట్ చేయట్లేదు. ఎందుకు చేయట్లేదు నాకు అర్థం కావట్లేదు. మీరు జవాన్లను తీసుకెళ్ళి ఫైట్ చేయించి వెనక్కి తీసుకొస్తున్నారు, కానీ ఇలాంటి విషయాల్లో, పొలిటికల్ విషయాల్లో మీరు ఎందుకు న్యూట్రల్ అయిపోతున్నారు? ఇది అందరూ ప్రశ్నించాల్సిన ప్రశ్న అండి ఇది. అర్థమైంది? శాంతి మామూలుగా రాదు, ఫైట్ చేస్తేనే వస్తుంది. సావర్కర్ గారు చెప్పారు ఇది. శా శాంతి ఈ చెంప చూపిస్తే ఈ చెంప వాయింపు వాయింపుల్లో రాదండి. ఈ మొరాలిటీ మోడీ గారికి తెలియదా? ఇంటెలిజెన్స్కి తెలియదా? మళ్ళీ మ్యాచ్ జరిపించడం ఏంటి నాకు అర్థం కాదు.